ద్వారకా తిరుమల మండలం తిమ్మాపురం గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న హోంమంత్రి తానేటి వనిత ఈ సందర్భంగా మాట్లాడుతూ బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్పై టీడీపీ నాయకులు చేసిన రాళ్ల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. జగనన్న బస్సు యాత్ర ఎంతో ప్రజాదరణ పొందడం చూడలేక కడుపు మంటతో దాడికి దిగారని, ఒంటరిగా ఉన్న జగన్ ఢీకొట్టలేక నిన్న మొన్నటి వరకు దాకా జనసేనను తెచ్చుకున్నా ఏమీ చేయలేకపోయారని, తాజాగా బీజేపీతో జతకట్టిన మైలేజ్ సాధించలేకపోయారని, జగన్ ఏమీ చేయలేని పరిస్థితుల్లో షర్మిలమ్మను ఇంటి నుంచి బయటకు లాగి కాంగ్రెస్లో పెట్టారని, ఎంతసేపు జగన్ మీద రాజకీయంగా కుట్ర చేయాలని అదే వారి ఆలోచనని, ముఖ్యమంత్రి మీద భౌతిక దాడులు చేసే స్థాయికి దిగజారిపోయారని హోంమంత్రి అన్నారు.
ఈరోజు బస్సు యాత్ర చేస్తున్న జగనన్న మీద కొందరు ఓర్వలేని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాళ్లతో దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజున జగనన్న బస్సు యాత్ర ఎంత ప్రజాదరణ పొందుతుందో మనం మీడియా ద్వారా చూస్తున్నాం, పేపర్స్ ద్వారా చూస్తున్నాం. ఇదంతా కూడా రోజు రోజుకి కూడా జగనన్నకి ప్రజాదరణ పెరిగిపోవడంతో వాళ్ళ కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫ్రస్ట్రేషన్తో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం. గతంలో వాళ్ళు అనుకున్నారన్నమాట, ఈ ఐదేళ్లు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒకటి వేలెత్తి చూపించి ప్రభుత్వం మీద జగనన్న మీద బురద జల్లి ఈ ఎన్నికల్లో జగనన్నని ఇంటికి పంపించేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ జగనన్న మీద ప్రజలకి, జగనన్న ఇచ్చిన పాలనకి ప్రజలకి ఇంకా రోజు రోజుకి అభిమానం పెరగడం, సో ఈ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళు ఒంటరిగా మనతో ఢీ కొట్టలేక నిన్న మొన్నటి వరకు జనసేనను తెచ్చుకున్నారు. ఆ జనసేన వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, ఏదో ఉప్పెనలా వచ్చేస్తుంది అని పాపం వాళ్ళు అనుకున్నారు. ఏమీ జరగలే. తర్వాత ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బీజేపీని తెచ్చుకున్నారు. అయినా తెచ్చుకున్నారు అయినా కూడా ఏమీ ఎక్కడ వాళ్ళకి ఏం మైలేజ్ రాలే. ఏమీ చేయలేని పరిస్థితులు ఏం చేశారంటే షర్మిలమ్మ గారిని మన ఇంట్లో నుండే బయటికి లాగి కాంగ్రెస్ లో పెట్టారు. అక్కడ నుండి ఆవిడతో ఏదో మాట్లాడిస్తున్నారు. అంటే ఏంటంటే ఎంతసేపు కూడా జగనన్న మీద రాజకీయంగా కుట్ర చేయాలి, జగనన్నని ఈ ఈ ముఖ్యమంత్రి పదవి నుండి దించేయాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా, దించేస్తాను, దించడం కోసమే నా పార్టీ ఉంది, నా జెండా ఉందని, అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు వెళ్ళి. అంటే ఈ రోజున వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఎన్ని తాకట్లు పెట్టుకున్నా, ఎన్ని ప్యాకేజీలు మాట్లాడుకున్నా, ఎన్ని జెండాలు కలిసి వచ్చినా కూడా జగనన్నని ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కనుక రోజు రోజుకి వాళ్ళకి విపరీతమైన ఫ్రస్ట్రేషన్, కడుపు మంట. ఇంకా తెలుగులో ఇంకా బాగా నాటు భాషలో చెప్పాలంటే వాళ్ళు ఎంతగా దిగజారిపోయారంటే పోయారంటే రాజకీయాల్లో ఈ రోజున జగనన్న మీద, ముఖ్యమంత్రి గారి మీద భౌతిక దాడులు చేసే స్థాయికి దిగజారిపోయారు. అంటే ఈ రోజున ఆ నిన్న మొన్నటి వరకు జగనన్న బస్సు యాత్రల గురించి ఆ జనం వస్తుంటే వాళ్ళు ఏమని మాట్లాడుకున్నారంటే, ఇది రాయలసీమ కదా, రాయలసీమలో అలాగే ఉంటది, మళ్ళీ మా ఏరియాకి వచ్చేసరికి ఏం ఉండదు అన్నారు. అంటే విజయవాడ పట్టణం అంటే కృష్ణా జిల్లాకు వచ్చేసరికి అలాగే ఆ జన సందోహం ఉండేసరికి తట్టుకోలేని పరిస్థితులు ఈ రోజున ముఖ్యమంత్రి గారు అని కూడా లేకుండా దాడులకు దిగుతున్నారంటే వాళ్ళు ఎంతగా దిగజారిపోయారనేది మనం ఆలోచించి ఆలోచన చేయాలి. ఈ రోజున మరి ముఖ్యమంత్రి గారి మీద ఇలా దాడులు చేస్తున్నారంటే సామాన్య కార్యకర్తలు మీరంతా కూడా ఇంకా జాగ్రత్తగా